Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లా ఆత్మకూర్ మున్సిపాలిటీలో బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. దుబ్బాక ఉప ఎన్నికలలో బీజేపీ విజయం సాధించినందుకు ఆత్మకూర్ మున్సిపాలిటీ పరిధిలో బీజేపీ శ్రేణుల సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచాలు పేల్చి కేరింతలు చేశారు. దుబ్బాకలో ఉప ఎన్నికలలో బీజేపీ పార్టీ విజయం సాధించినందుకు గాను ఆత్మకూరులో బీజేపీ నాయకులు ప్రధాన రహదారి వెంట ర్యాలీ చేస్తూ బాణాసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో Atmakur councillor Ashwin Kumar, town president Tammali Vijay Kumar, Tammali Venkatesh, Kondapuram Raghu, పలువురు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ భారత్ వాడవర్ వీడవర్ జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలోని ఉప ఎన్నిక ప్రాంతంలో దుబ్బాక నియోజకవర్గంలో రఘునందన్ రావు గారు అత్యధిక మెజారిటీతో జరిగిన హోరాహోరీ ఎలక్షన్లో విజయం సాధించిన పైన హర్షం వ్యతిరేకం చేస్తూ ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము అందరం కలిసి బాణసంచా పేల్చడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిన అబద్ధపు మాటలను అన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఈ రోజు మనకు తీర్పును ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుకు అందరూ కూడా హర్షాతిరేకం వ్యతిరేకం హర్షాతిరేకం చేస్తున్నారు. దీనికి కారణమైనటువంటి దుబ్బాక ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీనికి కారణంగా ఈరోజు ఆత్మకూరు పట్టణం మున్సిపాలిటీలో మేమందరం కూడా బాణసంచా కాల్చి ఎన్నికలో దుబ్బాకకు మెదక్ జిల్లాకు చెందినటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ కాన్స్టిట్యున్సీ అయిన కొల్తా గ్రామంలో కూడా ఆయన గ్రామంలో కూడా నూట ఇరవై ఓట్ల మెజార్టీతో రఘునందనరావు గారికి మెజార్టీ వచ్చింది. అలాగే మరి హరీష్ రావు గారి దత్తత గ్రామైన చీగూరు గ్రామంలో కూడా నూరు ఓట్ల మెజార్టీ సాధించడం జరిగింది. దీని అంతటి కూడా కారణమైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీనికి కారణమైన అన్ని వర్గాల రాష్ట్ర రాష్ట్రంలో సంబంధించినటువంటి అందరి కార్యకర్తలు కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం జయప్రదం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.